అందరికి ఈ రోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, రోజు మామూలు దోశలు, కారం దోశలు, గుడి దోశలు తిని బోర్ కొట్టేస్తుంది కదా. సో అందుకే నా స్టైల్లో బీట్రూట్ దోశ అయితే తిందాం రండి.
మా ఆయన
ఆయన 3 డేస్ క్రితం ఈ వీడియో షేర్ చేశాడనమాట. ఇన్స్టాలో చూసాడంట, పిల్లలకి చాలా హెల్దీ ఇలా చేసి పెట్టి ఎప్పుడు మామూలు దోశలు నీకు తెలిసిందే చేసి పెడతావు అని చెప్పి అన్నాడు.
క్షణం
కూడా లేట్ చేయకుండా ఇంట్లో దోశ పిండి ఉంటే కనుక బీట్రూట్ తీసుకొని వచ్చి ఇలా గ్రైండ్ పట్టేశాను అనమాట. దాంట్లో ఒక్క పచ్చిమిర్చి అయితే వేసాను, అల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటది. కారం పెద్దగా తినరు పిల్లలు. ఫస్ట్ టైం లైఫ్ లో ఇలా ట్రై చేయడం చాలా బాగా పర్ఫెక్ట్ గా కుదిరింది.
పిల్లలు
ఇకపోతే బీట్రూట్ అంటే మా పిల్లలకి నచ్చదు, నాకు నచ్చదు అనమాట. ఆ కలర్ చూసి అదొక రకంగా అయిపోతారు.
అయితే
దోశ పోసినంత సేపు రోజ్ మిల్క్ దోశ లాగే అనిపించింది అబ్బా, నిజం చెప్తున్నా. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, తినడానికి కూడా చాలా మంచిగా అనిపించింది.
ఏంటి?
ఏంటంటే మట్టిలో ఉంటది కాబట్టి కొంచెం మట్టి వాసన లాగా తగులుతుంది, అందుకే పిల్లలు పెద్దగా లైక్ చేయరు. కానీ బీట్రూట్ తింటే హెల్దీగా ఉంటారు. ఇంకా అంతేకాదు బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మంది ఆడవాళ్ళు చూడడానికి ఆకారానికి బాగుంటారు కానీ బ్లడ్ అసలు ఉండదు. అయితే బీట్రూట్ తినమనే చెప్తారు డాక్టర్లు కూడా. మనం 3 అంటే 3 దోశలు ముచ్చటగా పోసేసుకున్నాము. కాంబినేషన్ అయితే పల్లీల చట్నీ వేసుకున్నా. ట్రై చేయండి, చాలా బాగుంది అబ్బా, నిజంగా చెప్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి.